చేసే వాళ్ళము ఇప్పుడు నీళ్ళు ఉన్నాయి అని చెప్పిన తర్వాత మీరు ఇప్పుడు ఇప్పుడు మనం నీళ్ళు ఉన్నా కూడా మరీ వేసుకోలేము వేసుకోలే కాబట్టి డెఫినెట్ గా మేము చెప్పినాం మీరు చెప్పినా ఎవరు చెప్పినా రైతులు వినరు కానీ వేస్ట్ ఫ్రెండ్ తర్వాత వాట్ ఈస్ వాట్ అనేది ఒకసారి మళ్ళీ మీరు మీటింగ్ పెడితే మై డెఫినెట్ అగ్రి మ్యామ్ మీరు చెప్పిన హండ్రెడ్ పర్సెంట్ ప్యాడి మీరు కొద్దిగా తగ్గించుకుందని చెప్పి ఆనందంగా సార్ కూడా చెప్తూ వస్తున్నారు కాకపోతే వాటర్ బికాస్ గవర్నమెంట్ ప్యాడీ తగ్గించాలని పదే పదే చెప్తే గానీ మెంటల్ గా ఫిక్స్ ప్యాడీ వేస్తారు వేసిన తర్వాత ప్రజలు మాకు మీకు పెడతాం ముందుగానే ప్యాడీ తగ్గించాలనుకున్నప్పుడు ఆల్టర్నేటివ్ క్రాప్స్ ఏంటి అందుకే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ లో కూడా క్రాప్ అనేది రైతులని మోటివేట్ చేస్తే గానీ ఇది తగ్గదు డెఫినెట్ గా ఆ మోటివేషన్ ఆ మీటింగ్స్ కోఆర్డినేషన్ మీటింగ్స్ జరగాలి మనం ఆ వర్క్ కంప్లీట్ ఫిల్ ఫోర్ అవకాశం ఉంటుంది ఈ రెండు

Listen, resign. Resign. You know no, you resign. You are you are not able you called us for an IAB meeting. డీసీలకి మాకు పని పడలేదా మీటింగ్ కింద స్టేట్మెంట్ ఆలగడ్డకి నీళ్ళు ఎట్లా వస్తాయని ఒక క్లారిటీ మీరు ఇవ్వగలిగారా ఏమి ఇచ్చినావు ఎన్నిసార్లు అడుగుతాను చెప్తున్నారు మీరు ఆ మాట

ఈసీ గారికి మొంపలు ఏంటన్నారండి రవికి మొంపలు ఎందుకమన్నారండి నేను ఏం చేస్తది నేను ఏం చెప్పాలి రైతులకు వై ఆ ఏం చెప్పాలా అల్లలు చేస్తని ఎందుకండి డిసీలు గాని మొంపలు బిచాండి డిసీ నోడ్ ఆర్ అన్నని చెప్పమన్నండి ప్లానింగ్ యావాల కదా మై ఎల్ ఎ గారిని ఉంటారు జనరల్ బట్టత తిప్పతాన మేడం మా నాకు ఒక్క క్లారిటీ వల మేడం మా మాదంపర్ క్లారిటీ వెల ఐ టెల్ యు వాట్ మ్యామ్ ఈసీ వచ్చారు as an MLA నేను

వస్తాయి రాకుండా ఎక్కడికి పోవు గతంలో ప్రయత్నం చేసినాం ఇప్పుడు ప్రయత్నం చేసినాం నీళ్లు రాకున్న పరిస్థితి అయితే లేదు డెఫినెట్ గా చివరి ఆయకట్ట వరకు ఈ ప్రభుత్వం నీళ్లు అందజేస్తుంది దాంట్లో ఎటువంటి ఇది లేదు కాకపోతే ఇతర ముగ్గురు అధికారుల నిర్లక్ష్యం వల్ల సరైన క్లారిటీ ఇవ్వలేకపోతున్నారు ఆ క్లారిటీ ఇచ్చింటే ఇంత డిస్టర్బెన్స్ కూడా ఉండేది కాదు డెఫినెట్ గా వీళ్ళ అధికారులు చేసిన చిన్న చిన్న పొరపాట్ల వల్ల డెఫినెట్ గా రైతులకైతే ఎఫెక్ట్ పడకుండా చూసుకున్న బాధ్యత మా అందరి మీద ఉంది చివరి ఐకటి వరకు తెలుగు కావచ్చు అదేవిధంగా కేసీ కెనాల్ కావచ్చు నీళ్ళు వచ్చి నీళ్లు తీసుకొచ్చే బాధ్యత మేమందరం కూడా తీసుకుంటాం ఎవరు కూడా ధైర్యపడాల్సిన అవసరం లేదని చెప్పి కూడా రైతులకందరూ కూడా మేము తెలియజేసుకుంటాం ఐఐపీ మీటింగ్కి పిలిచి ఇరిగేషన్ అధికారులు ఐఐపీ మీటింగ్కి పిలిచి మేము అడిగిన సమా మేము అడిగిన ప్రశ్నలకు సమాధానం చెప్పలేకపోతున్నారనే ఒక బాధ తప్ప నాకు తెలుసు మాకు నీళ్ళు ఎట్లా తెప్పించుకోవో మాకు తెలుసు ప్రతిపక్షంలో తెప్పించుకున్నాము అధికారంలోనే తెప్పించుకున్నాము మేము తిప్పలు ఎట్లా పడతాము చివరాయి ఆయకట్టు తిప్పలు మేము పడతాం కానీ డీసీలని తెలుగు చైర్మన్ని చైర్మన్ ని మమ్మల్ని కడప జిల్లా వాళ్ళని అందరినీ కూడా పిలిచి అధికారులు సరైన బాధ్యత తీసుకొని సరైన సమాధానం చెప్పలేకపోతున్నారనే ఒక బాధ తప్ప వేరేది ఏమీ లేదు ఇది చంద్రబాబు నాయుడు గారి దృష్టికి తప్పకుండా తీసుకుపోతాము మంత్రి గారి దృష్టికి తప్పకుండా తీసుకుపోతాము చివరి ఐగట్టి వరకు అధికారులు గత సహకరిస్తున్నారు సహకరించట్లేదు అనట్లేదు కానీ ఒకరో ఇద్దరు అధికారుల వల్ల మొత్తం సిస్టమ్ అంతా కూడా డ్యామేజ్ కాకుండా బాధ్యత తీసుకోవాలి కలెక్టర్ గారు కూడా మేము స్పెసిఫిక్ గా ఎక్కడెక్కడ పొరపాట్లు జరుగుతున్నా ఆమె కూడా చెప్పడం జరుగుతుంది మళ్లీ పొరపాటు మళ్లీ ఫ్యూచర్ లో రాకుండా మేము స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకుంటాం ఇప్పటికే సంవత్సరం అయిపోయింది సంవత్సరం దాటి ఇప్పుడు కూడా గతలు చెప్తున్నారు వీళ్ళు ఇప్పుడు కూడా గతలు చెప్తున్నారు సింపుల్ గా ఒక క్వశ్చన్ అడిగినారు ఆలగడ్డ రైతులకి నీళ్ళు ఎట్లా తీసుకొస్తారు అంటే పైన ఆకాశం చూపిస్తున్నారు గతంలో అట్లా చేస్తున్నారు ఇప్పుడు అట్లా చేస్తున్నారు కానీ అట్లా కాదు నేను చంద్రబాబు నాయుడు గారి దృష్టికి చాలా క్లియర్ గా తీసుకోబోతాము ఆలగడ్డ ప్రాంతంలో రైతులకి కావాలనే ఎవరో ఇబ్బందులు పడుతున్నారు కావాలనే నీళ్లు రాకుండా చేయాలని కొంతమంది ప్రయత్నం చేస్తున్నారు అది ఎవరనేది కూడా బయట పెడతాం చూడండి రైతుల గిట్టుబాటు ధర కావచ్చు రైతులు పంట పంట నష్టం కావచ్చు జొన్న కొనుగోలు సమస్య కావచ్చు ఇవన్నీ కూడా ప్రభుత్వం దృష్టిలో ఆల్రెడీ ఉంది ముఖ్యమంత్రి గారు దానికి సంబంధించిన బడ్జెట్ సంబంధించిన సమావేశాల్లో కొద్దిగా ఎట్లా సర్దుబాటు చేయాలనేది కొంత డిలే అవుతుంది తప్ప రైతుకి నష్టపరిహారం తప్పకుండా వస్తుంది ఈ గిట్టుబాటు ధర ఈ గిట్టుబాటు ధర అదేవిధంగా ఏదైతే కొనుగోలు ఉందో అది తొందరలోనే నిర్ణయం తీసుకొని ప్రజలందరికీ తెలియజేయడం జరుగుతుంది ఎవరంటారు మేడం మీ నియోజకవర్గం పైన కక్ష కట్టి లేదా నీళ్లు రాకుండా చేయడం కానీ నిధులు రాకుండా చేయడానికి ఏమైనా మీ పార్టీలోనే ఎవరైనా చేస్తున్నారంటారు చెప్పాలా చెప్పండి మేడం మీ నియోజకవర్గ అభివృద్ధి కోసం మిమ్మల్ని ఓట్లు వేసి గెలిపించుకున్నారు కదా మీరు పోరాడుతున్నారు వాటిపైన మీరు ఏమైనా సీఎం గారికి కంప్లైంట్ గతంలో కూడా పోరాడతాము ఆలగడ్డ ప్రాంతము ఎవరో కక్షపూర్తంగా నన్ను ఏదో ఇచ్చేయాలని చేయడం కాదు ఆలగడ్డ ప్రాంతం నీళ్లు తీసుకురావడం వల్ల పైన చాలా మందికి నీళ్లు తగ్గుతాయని అనుకుంటున్నారా లేకపోతే ఏమవుతుందో అని అనుకుంటారో తెలియదు కానీ ఆలగడ్డలు పోయిన సంవత్సరం కూడా తెలుకంగా కావచ్చు కేసీ కెనాల్ కావచ్చు నీళ్లు సరిగ్గా రాకపోవడానికి కారణం కొంతమంది అధికారులు ఐ విల్ నాట్ బ్లేమ్ ఎవ్రీ వన్ అందరు అధికారులు అట్లే ఉన్నారో అందరు లస్కాలు అట్లా ఉన్నారని అనట్లేదు కొంతమంది అధికారుల నిర్లక్ష్యం వల్ల ఇది జరుగుతుంది మళ్ళీ అతనికే అడిషనల్ ఛార్జెస్ ఇవ్వడం జరిగింది ఇదే కాకుండా ఏదైతే కొన్ని కబ్జాలు చేస్తారో అవి కూడా నేను చాలా వరకు బయట పెట్టేంత వరకు దాని యాక్షన్ తీసుకోలేదు సో ఇది మేము రోడ్డు మీదకి వచ్చి మేము కొట్లాడే పరిస్థితి ఈ రోజు తీసుకురావద్దని వాళ్ళని కూడా మేము రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది తప్పకుండా తొందరలోనే ఆలగడ్డ జిల్లా మొత్తం కూడా జిల్లాలో కాదు రాష్ట్రం అంత రైతులు బాగుండాలి అందరం కోరుకుంటారు రైతు అందరూ కోరుకుంటారు కానీ స్పెసిఫిక్ గా పైన రైతులు బాగుండాలా కింద రైతులు చెడిపోవాలని ఎవరు కోరుకోరు మా ప్రాంతంకి నీళ్లు ఎందుకు రావట్లేదు వర్షాలు బ్రహ్మాండంగా పడినాయి వర్షాలు బ్రహ్మాండంగా పడినాయి అందరికి తెలిసిందే వర్దలు వచ్చినాయి అటువంటి సమయంలో నీళ్లు మాకు రావట్లేదు ఎందుకు అంటున్నారు అనేది అన్ని తాలూకాలో అన్ని కాన్సెన్స్ లో క్లారిటీ ఇచ్చినారు అన్ని నియోజకవర్గాల్లో నీళ్లు ఎందుకు వస్తున్నాయి ఎందుకు రావట్లేదు చాలా చర్చలు జరిగినాయి ఆళ్ళగడ్డ దగ్గరకు వచ్చే గారికి దాటేస్తున్నారు ఎందుకు అనేది మేము కూడా చర్చ చేస్తాము కలెక్టర్ గారి తీసుకెళ్తాము మంచిగా గారి తీసుకెళ్తాము మేము ఆలగడ్డ వల్ల అంత ఈజీగా వదిలిపెట్టే వాళ్ళం కాదు తప్పకుండా మా నీళ్ళు ఎట్లా తెచ్చుకోవాలో మాకు తెలిసి మేము తెప్పించుకుంటాం హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంత మంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ లో వన్ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ ఇయర్స్ కాంటాక్ట్ కాంటాక్ట్ కన్సల్టెన్సీ ఇయర్స్టెన్సీ